అమెరికా విధించినటువంటి సుంకాలు ఇరవై ఐదు శాతం నిన్న ఏడో తారీఖు నుంచి అయితే అమలవుతున్నాయి. నిన్నటి నుంచి మరో ఇరవై ఐదు శాతం ఏదైతే ఉందో ఈ నెల ఇరవై ఏడవ తారీఖు నుంచి అమల్లోకి వస్తాయి. అంటే అప్పటి నుంచి యాభై శాతం, ఇప్పుడైతే ఇరవై ఐదు శాతం. ఇప్పుడు దీన్ని అమెజాన్, టార్గెన్, అలాగే Walmart, మిగతా ఈ కంపెనీలు ఉన్నాయి కదా, ఈ కంపెనీలు ఏం చేస్తాయి అంటే గ్యాప్ వంటి కంపెనీలు ఎగుమతిదారులకి ఇప్పటికే ఒక ఈమెయిల్ అయితే పంపించాయి. మీరు ఈ యొక్క సుంకాలు భరిస్తామంటే పంపించండి, లేదంటే మాకు ఆర్డర్ వద్దు, ఇది ఒక ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు ఈ సుంకాల భారం మీరు భరిస్తానంటేనే పంపించండి. ఇక్కడ వినియోగదారులు అయితే భరించడానికి సిద్ధంగా లేరు. అంటే అక్కడ కస్టమర్స్ అయితే వీటిని భరించలేరు. ఇప్పుడు వేరే దేశం యొక్క సంబంధించినటువంటి తక్కువ ధరకు వచ్చేటటువంటి దుస్తుల మీద ఆధారపడతారు కాబట్టి, అటువైపు వెళ్తారు కాబట్టి మేము దెబ్బతింటాం కాబట్టి మీరైతే ఈ సుంకాలు భరిస్తే పంపించండి, లేదంటే లేదని ఇప్పటికీ ఈమెయిల్స్ పంపించేసాయి ఈ కంపెనీలన్నీ కూడా. అంతేకాకుండా తక్కువ ధరకు వచ్చేటటువంటి ఏవైతే ఇరవై శాతం, ఇరవై ఐదు శాతం, పంతొమ్మిది శాతం సుంకాలు ఉన్నాయో, బంగ్లాదేశ్, చైనా, లేకపోతే మరికొన్ని దేశాలు ఉన్నాయి కదా, వియత్నాం, ఇలాంటి దేశాల మీదకైతే ఇప్పుడు అవి దృష్టి మళ్లించాయి. దానివల్ల మన యొక్క వస్త్ర పరిశ్రమకైతే కొంచెం నష్టం వచ్చే పరిస్థితి కనిపిస్తుంది తాత్కాలికంగా. కాకపోతే ఇప్పుడు పరిష్కారం అయ్యే మార్గాలు కూడా కనిపిస్తున్నాయి. కాకపోతే ఇది ఒక మరొక రెండు మూడు వారాలు అయితే సమయం పడుతుంది ఇది పరిష్కారం అవుతుందా లేదా అన్నది. అలాగే రష్యా కూడా ఇప్పుడు భారతదేశంతో మాట్లాడే అవకాశాలు ఉన్నాయి. భారతదేశం, రష్యా ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏంటి ఈ యొక్క సుంకాల విషయం ఏంటి అనేది కూడా నిర్ణయాలు తీసుకుంటాయి. అంతేకాకుండా ఇప్పటికే అమెరికా విదేశాంగ శాఖ ప్రతినిధి కూడా మాట్లాడడం జరిగింది. భారతదేశం మేము ఊహ భారతదేశం మాకు వ్యూహాత్మక భాగస్వామి కాబట్టి ఈ యొక్క సుంకాల బెడద అనేది కేవలం తాత్కాలికమే, మరొక రెండు మూడు వారాల్లో ఈ సమస్య పరిష్కారం దొరుకుతుందని మేము ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నామంటూ చెప్పడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా ఏదో బెదిరింపుకే తప్ప అటు వాళ్ళకి నష్టము, మనకి నష్టమే. అటు అమెరికా ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందికి గురవుతారు. ఇప్పుడు మన మెడిసిన్ మీద అయితే ఆ ట్రంప్ పెద్దగా సుంకాలు వేయలేదు, ఎందుకంటే అది అక్కడ ప్రజల మీద భారం పడుతుంది కాబట్టి. కానీ ఇప్పుడు మెడిసిన్కి మన వాళ్ళు ధర పెంచడానికి చూస్తున్నారు. అంటే ఆ విధంగా ప్రజలు కూడా ఇబ్బందికి గురవుతారు కదా, అక్కడ ఒత్తిడి పెరుగుతుంది కాబట్టి ఈ విషయంలో కూడా మన వాళ్ళు ఆలోచిస్తున్నారు.